ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. నేటి దినము 6th February 2025. దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి సామెతలు 4వ అధ్యాయము 25వ వచనము ఈలాగు రాయబడింది. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర ఉన్నటిని చూడవలెను. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. గమనించండి ప్రియమైన వార్లారా, మన కన్నులు దృష్టి మన యొక్క లక్ష్యం వైపే ఉండాలి అని దేవుడు చెప్తున్నాడు. ప్రియమైన వార్లారా, అటు ఇటు తిప్పుతా లేదంటే మన ఫోకస్ అనేది ప్రాపర్గా లేకపోతే మనం జీవితంలో ఏదైతే దేవుడి చిత్తం అనేది ఒకటి ఉంటుందో దాన్ని నెరవేర్చిన వారుగా ఉండలేము. ఎందుకంటే a distracted mind, a distracted focus always disturbs our journey towards the goal. అందుకనే బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, నీ కన్నుల్ని అటు ఇటు తిప్పద్దు. దాని అర్థం ఏంటంటే you must have a clear cut focus. చూడండి, గుర్రాలకి పరిగెట్టేటప్పుడు వాటిని ఇంకా ఫాస్ట్గా పరిగెట్టించాలంటే వాటి కళ్ళకి ఇట్లా పెడతారు వాటిని. ఎందుకంటే జనరల్గా డీవియేషన్కి అటు ఇటు కనుక తిప్పితే ఇక్కడ కొన్ని ప్రమాదాలు ఉన్నాయి. ఏంటంటే ఒకటి, దారి అది ఇట్లా ఇట్లా తిరిగిపోయి దేనన్నా గుద్దుకునే ప్రమాదం ఉంది. ఇంకొకటి, it cannot work with its highest pace. అందుకనే బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, we should have a clear cut focus. మనం ఎందు నిమిత్తమైతే నిర్మించబడ్డామో, ఎందు నిమిత్తమైతే జీవిస్తున్నామో, దేవుని చిత్తము మన జీవితంలో ఏమై ఉన్నది, దాని మీదే మన ఫోకస్ అనేది ఉండాలి. ప్రియమైన వాళ్ళరా, ఇంకా ముందు వచనాలు కనుక చదివినట్లయితే మన హృదయాన్ని భద్రపరచుకోమని కూడా బైబిల్ హెచ్చరిస్తూ ఉంది. ఒకానొక సందర్భంలో ఒక చర్చి పాస్టర్ గారి దగ్గరికి ఒక యవ్వనస్తుడు వచ్చాడంట. వచ్చి, పాస్టర్ గారు, గడిచిన కొద్ది వారాలుగా నేను సండే చర్చికి వస్తున్నాను, కానీ నెక్స్ట్ సండే నుంచి నేను రాను అని చెప్పాడంట. పాస్టర్ గారు ఆశ్చర్యపోయారు. ఎందుకు బాబు, ఏమైంది, చర్చి బాగోట్లేదా అంటే, లేదండి, చర్చిలో వాక్యం జరుగుతున్నప్పుడు కొంతమంది ఏమో సెల్ ఫోన్లు చూసుకుంటున్నారు, కొంతమంది ఏమో పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నారు, కొంతమంది ఏమో బయట తిరుగుతున్నారు, కొంతమంది అయితే ఏకంగా నిద్రపోతున్నారు. సో మరి ఇలాంటప్పుడు నేను వచ్చి ప్రయోజనం ఏంటి, అందుకే నేను నెక్స్ట్ వీక్ నుంచి నేను రాను అని చెప్పాడంట. అప్పుడు పాస్టర్ గారు అన్నారంట, సరే నెక్స్ట్ వీక్ సంగతి తర్వాత చూద్దాం, ముందు నువ్వు నాకు ఒక చిన్న పని చేసి పెట్టు అన్నారంట. ఏంటి పాస్టర్ గారు చెప్పండి అని అంటే, ఆయన ఒక గ్లాస్లో వాటర్ ఇచ్చి ఈ చర్చి చుట్టూ ఒక 3 సార్లు తిరిగి మళ్ళీ గ్లాస్ వాటర్ని నీకు ఎలాగైతే ఇచ్చానో అలాగే ఒక్క చుక్క కూడా కింద పడిపోకుండా తీసుకునిరా, అప్పుడు నీకేంటి ఏం చేయాలో నేను చెప్తాను అన్నారంట. అలాగే పాస్టర్ గారు అని చెప్పేసి చక్కగా జాగ్రత్తగా 3 రౌండ్లు కొట్టుకొని ఆ కుర్రవాడు చక్కగా గ్లాస్ వాటర్ తీసుకొచ్చి పాస్టర్ గారికి ఇస్తూ, చూడండి పాస్టర్ గారు ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చానో, ఒక్క చుక్క కూడా కింద పడలేదు, that is my self అన్నట్టుగా చాలా గొప్పగా చెప్పాడంట. అప్పుడు పాస్టర్ గారు అన్నారంట, సరే ఇది బాగానే ఉంది, మరి ఇప్పుడు నువ్వు చెప్పు, ఎంతమంది సెల్ ఫోన్లో బిజీగా ఉన్నారు, ఎంతమంది పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఎంతమంది బయట నిలబడ్డారు, లేదంటే వెళ్ళిపోతున్నారు, లేదంటే ఎంతమంది ఇంకా నిద్రలో పోతున్నారు, నువ్వు చెప్పగలవా అంటే, అదెలా పాస్టర్ గారు, నేను ఎలా చెప్తాను, ఎందుకంటే నేను నా దృష్టి అంతా ఈ వాటర్ మీదే ఉంది. సో నేను ఈ వాటర్ని జాగ్రత్తగా తీసుకురావాలన్న ఉద్దేశంలో నేను నా చుట్టుపక్కల ఏం జరుగుతుందో నేను గమనించలేదు అని చెప్పారంట. అప్పుడు పాస్టర్ గారు చెప్పారంట, ఎప్పుడైతే నువ్వు మందిరానికి వస్తావో దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు నీ దృష్టి మొత్తం దేవుని వాక్యం మీదే ఉండాలి, దేవుని చిత్తం మీదే నీ యొక్క లక్ష్యము, నీ యొక్క పని ఉండాలి తప్పితే చుట్టూ ఏం జరుగుతుందనేది నీకు అనవసరమైనటువంటి విషయం అని పాస్టర్ గారు చెప్పారంట. అప్పుడు ఆ కుర్రవాడు గ్రహించుకున్నాడు. అవును ప్రియమైన వారలారా, చాలామంది ఫోకస్డ్గా లేకుండా డిస్ట్రాక్షన్తో వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనవసరమైనటువంటి సొల్లు కబుర్లతో కాలయాపన చేస్తూ ఉంటారు. పొద్దున్న లెగిస్తే ఇంకా వాళ్ళకి ఇదే పని, ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, ఈ ఇంట్లో ఏం జరుగుతుంది. వీటిని బైబిల్ అయితే ముసలమ్మ ముచ్చట్లు అంటది. వీటన్నిటినీ నుంచి మనము అత్యవసరంగా బయటపడి మన దృష్టి, మన ఫోకస్ మొత్తం కేవలము దేవుని మీద, దేవుని యొక్క పని మీదే ఉండాలి అని దేవుడు ఆశిస్తున్నాడు కనుక అలాగనే ఉందాం. ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము సదాకాలము మెండుగా తోడై ఉండును గాక. Amen. Thank you very much for your patient listening. This is Pranab Charles, God's ambassador. Have a blessed day. God bless all.